యాక్చువల్గా దీన్ని 1000 కొరియన్ వన్స్ అంటారు, కొరియన్లో అయితే చన్ వన్ అంటారు. ఈ 1000 కొరియన్ వన్ మన ఇండియన్ కరెన్సీలో 62 రూపీస్కి సమానం. అసలు బేసిక్ స్ట్రీట్ ఫుడ్ కాస్ట్ ఎంతో చూద్దాం, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ హోద్దోగ్ అంటారు, అంటే కొరియా మన బొబ్బట్లు టైప్ ఉంటుంది అనమాట. చాలా ఫేమస్ అంట. 2000 కొరియన్ వన్ అంట. 2000 కొరియన్ వన్ అంటే మనకు ఆల్మోస్ట్ 124 రూపీస్ అనమాట. మన బొబ్బట్టు అంత బాగోలేదు కానీ బట్ డిఫరెంట్ టేస్ట్ బాగుంది ఇది కూడా. బట్ ఇది బెల్లం పాకంతో ఏదో చేశారు, అంటే బెల్లంతో ఒక స్టఫింగ్ చేశాడు, దానివల్ల స్వీట్గా ఉందన్నమాట.
ఈ స్ట్రీట్ ఫుడ్ పైన ఫుల్ వ్లాగ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఎందుకు లేట్, ఇంక చూసి ఒక లైక్ వేసుకోండి. కొత్త వీడియోస్ కోసం మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్.